నువ్వెప్పుడైనా నీ బర్త్డే నాడు నీవు నేను దేవునికి పుట్టాను అందుకే నాది హ్యాపీ బర్త్డే అని నువ్వు రాసుకున్నావా? బర్త్డే పుట్టిన దినమని ఆనందించావు తప్ప దేవునికి పుట్టానని కానీ నీకు నిజంగా తెలిసిపోతే నువ్వేమని చెప్పుకుంటావు? హ్యాపీ బర్త్డే చేసుకున్నావు, ఎవరికి పుట్టావో అన్నది చెప్పుకోలేదు, పుట్టింది అని చెప్పేసుకున్నావు. అదే నువ్వు ఎవరికి పుట్టావో తెలిసిపోయింది అనుకో, లోకమంతటికి చెప్పేస్తాను. ఏమని? దేవునికి పుట్టానని, నేను దేవునికి పుట్టానని, నా తండ్రి దేవుడు, దేవునికి పుట్టాను నేను. అందుకే ఒక పాట రాశాను, ఆ దేవుడే నిన్ను కన్నందుకు హ్యాపీ నీకు, తనకు పుట్టావని నువ్వు తెలుసుకున్నావు గనుక హ్యాపీ తనకు.
అరవై ఆరు పుస్తకాల మీద చక్కటి అవగాహన కలిగిన వ్యక్తిగా, జయశీల గారి పాదాల దగ్గర బైబిల్ నేర్చుకున్న వ్యక్తిగా, వారు వ్రాసేటువంటి ప్రతి పాట ప్రతి మనిషిని ఆలోచింపచేస్తుంది, దేవుని యొద్దకు ఆకర్షిస్తుంది.
చేస్తావని ముందే తెలుసు, అయినా కావాలని ఆశే తనకు అని చరణం రాశాను.
హ్మ్. హ్మ్.
అదిరిపోద్ది అనమాట.
హ్మ్.
పాపం చేస్తావని ముందే తెలుసు, అయినా కావాలని ఆశే తనకు, నువ్వు ఏం చేస్తావో ముందే తెలుసు, అయినా రక్షించాలనే ఆశ తన.
ఇంతవరకు మీకు ఎవ్వరికీ తెలియని విషయాలు ఇవి.
ଈଶ୍ୱରଙ୍କ ସହ ଫେଲୋସିପ୍, ୱର୍ସିପ୍, ୱର୍ସିପ୍, ଈଶ୍ୱରଙ୍କ ସହ ଫେଲୋସିପ୍। ଆରାଧନା, ଆରାଧନା, ଆତ୍ମାକୁ ରକ୍ଷା କରିବାର ଆରାଧନା।
ఎయిట్.
ପ୍ରତି ସହରରେ ୱର୍ସିପ୍, ୱର୍ସିପ୍, ଈଶ୍ୱରଙ୍କ ସହ ଫେଲୋସିପ୍।
నా దగ్గర బైబిల్ తప్ప ఏ పుస్తకం మాట్లాడినా అస్సలు ఒప్పుకోను నేను. ఎందుకంటే ప్రపంచ చరిత్ర పర్ఫెక్ట్ గా రాసిన ఒకే ఒక పుస్తకము ముద్రణ యంత్రం కనుగొన్న తర్వాత ముద్రింపబడిన తొలి పుస్తకమే బైబిల్. పుస్తక పురుగులు తెలుసుకోవాలి ఫస్ట్. నువ్వు పుస్తకాల్లో పురుగువైనా ఆ పురుగువైన నీవు ముందు చదవలసింది ముందు ముద్రింపబడిన పుస్తకం బైబిల్ కనుక ముందు బైబిల్ చదువు. అలా నా అన్ని పుస్తకాలు చదివేశాను కాదు, ప్రారంభ పుస్తకం ఏదో తెలియని నువ్వు పుస్తక పురుగువే, పిచ్చి పురుగువే. ముద్రణ యంత్రం కనుగొన్న తర్వాత తొలి పుస్తకం బైబిల్ అయితే మొదటి పుస్తకం ఎందుకు బడుల్లో నేర్పించరు?
ఆ సిలబస్ నేర్పించాలా? ఎందుకు నేర్పించరు? మొదటి పుస్తకం ఫలానా పుస్తకం ముద్రణ ముద్రణ యంత్రం జరిగింది. ఆ పుస్తకం మొదట బడులలో ముందు నేర్పించాలి. పనికిరాని పుస్తకాలని కాదు, ప్రారంభ పుస్తకం ఏదో చరిత్ర చెప్పింది. అలాంటి బైబిల్లోనే క్రీస్తు పూర్వం క్రీస్తు శకంలో జరిగిన ప్రతి విషయాన్ని, ప్రతి సంఘటన, ప్రతి యథార్థ గాథను బైబిల్లో దేవుడు రాయించాడు. అది.
దేవుని సేవలో మరణం అదృష్టం. అది ఒక్క యాకోబుకి వచ్చింది. యాకోబును ఖడ్గంతో చంపేశారట. పేతురు గారు ఏం చేశారట? శుభ్రం పడుకున్నారట. ఎందుకు? చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలుసు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, సావైతే లాభం. దేవుని కోసం బ్రతకాలి. ఆ దేవుని సేవలో నీకు మరణము రావాలి.
చాలా సంవత్సరాలుగా చాలామంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, అందరి చేత పాటలు పాడించారు, డాడీ చేత ఎందుకు పాడించలేదు? ఈ రెండు వేల ఇరవై మూడు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఇంటర్నేషనల్ సాంగ్ ఆ వయసులో ఆయనకి ఇవ్వాల్సిన పాట రాశాను. జయశాలి గారే ప్రత్యేకంగా పాట పాడతారు.
ఎనభై తొంభై ఏళ్ళు ఆయాసం దుఃఖమే, మోషే ఆ కాలంలో పనిచేశాడుగా. ముసలోడని దేవుడు మోషేనే వదలలేదుగా. ఆ వయసైనా దేవుని పని నీకుందిగా. అరవై ఏళ్ళకి ప్రభుత్వం వద్దంటుందిగా. ఎనభై అయినా ప్రభువు పని ఉందిగా.
జాన్సన్ గారు వెళ్ళిపోయినందుకు బాధ, వేదన. దేవుడు తీసుకువెళ్ళాడు. ఎందుకు తీసుకువెళ్ళాడు? నీతిమంతులు తీసుకువెళ్ళిపోతున్నాడు ఆయన, మంచి వాళ్ళని తీసుకువెళ్ళిపోతున్నాడు ఆయన. నిజంగా ఆయన ఆయన మరణంలో మరణాన్ని గురించి ఆలోచిస్తే రోగం లేదు, బాధ లేదు, దుఃఖం లేదు. నీతిమంతులుగా వెళ్ళిపోయాడు ఆయన, పనిలో ఉంటూ వెళ్ళిపోయాడు ఆయన. ఎంత మంచి విషయం, ఎంత గొప్ప విషయం. వచ్చాడు, ప్రయాణం చేసి అలసిపోయాడు ఆయన, ఉదయం వరకు పాటలు చేశాడు ఆయన. నిజంగా ఎన్నో అద్భుతమైన పాటలండి. మీరు విందురు కానీ రెండు వేల ఇరవై మూడు ఒక్కొక్క పాట వింటుంటే ఎంతో బాధ తీరని మనస్సులోని నువ్వు పుట్టాకే అనే పాట వింటే మిమ్మల్ని అందరినీ కంటతడి పెట్టేస్తుందండి ఆ పాట. నిజంగా ఈరోజే సింగర్తో పాడించాం బెంగళూరులో. అమ్మాయి పాట వినగానే, ఆ స్వరం వినగానే, దానికన్నా ముందు జాన్సన్ గారి స్వరం వినగానే నా గుండెలో ఏదో తెలియని బాధ. అంటే ఆ స్వరంలోని ఆలాపన, ఆ స్వరంలోని అర్థం, దేవుడు నిజంగా మనిషి కోసం పడుతున్న తపన, ఆ మాటలన్నీ కూడా పాట ద్వారా వినిపిస్తున్నప్పుడు ఎంతో వేదనండి. కానీ దేవునికి అది సంతోషం. వద్దు నాన్న, వచ్చేయి, నా దగ్గరికి వచ్చేయి. అలసిపోయి వచ్చారు, తర్వాత బావగారు మీకోసం పాట సిద్ధం చేశాను, మీరు పాడాలండి.
తన భార్య దగ్గరకు వచ్చారు. అమ్మాయి నాకు చలేస్తుంది, నాకు చలేస్తుంది, చలిగా ఉంది. ఆయన చనిపోయిన విధానం అండి. అప్పటి వరకు బయటికి వెళ్ళడానికి సిద్ధపడిన వ్యక్తి నాకు చలిగా ఉంది, నేను కాసేపు పడుకుంటాను. సరే అండి పడుకోండి. పడుకోబెట్టింది ఆయన భార్య. ఆయన భార్య పడుకోబెట్టింది. పడుకోబెట్టిన తర్వాత అంతే, కాసేపట్లో అలాగా తన ఊపిరిని విడిచిపెట్టేశాడు ఆయన. ఇక్కడే మంచం మీదే. నీతిమంతుడా? నీతిమంతుడేనండి. యెషయా గ్రంథంలో అన్న మాట నాకు నిజంగా మొదట అదే గుర్తొచ్చిందండి. యెషయా గ్రంథంలో అన్న మాట ఒకసారి చూద్దాం సహోదరులారా. ఈ సందర్భంగా యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం మొదటి వచనం చూడండి, ఎంత మంచి మాట దేవుడు రాయించాడు. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం మొదటి వచనం నుంచి, నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దాని మనసు పెట్టరు, భక్తులైన వారు తీసుకుని పోబడుతున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు కొనుపోబడుచున్నారని ఎవనికి నీ తోచదు, వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు. ఏమండి, వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు. తమకు సూటిగానున్న మార్గమున నడుచువారు తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు. విశ్రాంతిలోకి వెళ్ళిపోయారు.
ఊపిరి ఎందుకు? కనిపించని ఒక ఊపిరి ఉంది. ఊపిరి నువ్వు పీల్చుకుంటున్నావు. ఈ ఊపిరిని కలిగించినటువంటి వాడు ఉన్నాడు. ఉన్నవాడు ఉన్నాడు అని నీకు చెప్పాలంటే నీకు ఆయన ఏం చేయాలంటే ఆత్మ ఇచ్చిన ఊపిరి ఇవ్వాలి. అది కనిపించకుండా ఎందుకు దానిని చేసి పడేశాడు. ఒక కనిపించనిది నన్ను బ్రతికిస్తుంది. ఈ కనిపించనిది ఎవరు చేయగలరు? కనిపించనిది ఎలా వస్తుంది? ఇదంతా చేస్తున్నది ఉన్నవాడు. ఉన్నవాడు ఊపిరి పోశాడు. ఇదంతా నడిపిస్తున్నది దేవుడు.